మీరు చూస్తున్నారు Telangana Samachar. ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ USPC ఆధ్వర్యంలో నేడు తేదీ ఆగస్ట్ 5, 2025 మంగళవారం రోజున Karimnagar కలెక్టరేట్ వద్ద జరుగుతున్న Dharna కార్యక్రమంలో మాట్లాడుతున్న వి రాజిరెడ్డి డిటిఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, USPC steering committee సభ్యుడు.
మనందరికీ తెలుసు, గత ప్రభుత్వం నుండి ఇవాళ ఈ విద్యారంగంలో నిర్లక్ష్యం అందామా లేక ఒక పట్టించుకున్నటువంటి ధోరణిని మనం చూస్తా ఉన్నాం. అదే క్రమంలో ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి బడ్జెట్ 15% కేటాయిస్తా అని, ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తానని, అట్లాగే ఉద్యోగులకు ఉండబడేటువంటి పిఆర్సీ లాంటి 317 జీవో లాంటి సిపిఎస్ రద్దు చేస్తా అని అనేక హామీలు ఇచ్చింది. మనమంతా ఇవాళ 10 సంవత్సరాలుగా ఉద్యోగులు పడ్డటువంటి బాధలకు తెరపడింది. కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్త ప్రభుత్వంలో విద్యారంగ సమస్యలు పరిష్కరించబడతాయి, ప్రభుత్వ విద్యను ఈ ప్రభుత్వం బలోపేతం చేస్తుందని ఆశించినాం. కానీ ఇవాళ దాని అడుగులు కూడా గత ప్రభుత్వ అడుగుల వైపే వెళ్తున్నటువంటి సందర్భాల్ని మనం చూస్తా ఉన్నాం. ఇవాళ బడ్జెట్ కు విద్యారంగానికి 15% కేటాయిస్తా అని మేనిఫెస్టోలో పెట్టి కేవలం 7% కేటాయించింది. అంటే గత ప్రభుత్వము 6 పాయింట్ చేంజ్ కేటాయిస్తే ఈ ప్రభుత్వం ఇంకో అర శాతం మాత్రమే పెంచి 7% బడ్జెట్ కేటాయించింది. అక్కడే ఇవాళ ఈ ప్రభుత్వం ఎటువైపు పోతున్నదో మనము అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే ఇవాళ ఉద్యోగులకు ప్రధానమైనటువంటి సమస్య సిపిఎస్. ఈ సిపిఎస్ను మేము రద్దు చేస్తామని తన మేనిఫెస్టోలో పెట్టింది. ఇవాళ రద్దు చేయడం లేదు. 2003 డిఎస్సికి సంబంధించి మరి సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడైతే ఈ సిపిఎస్ అమల్లోకి వచ్చిందో 1-1-2004లో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తే 1-9-2000 నుండి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది. దానికి ముందు మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయి నియామకం లేట్ అయిన వాళ్ళందరినీ కూడా పాత పెన్షన్లోకి తీసుకురావచ్చని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల్ని ఇప్పటి వరకు కూడా అమలు చేయని కారణంగా మరి ఆ సమస్యను ఎదుర్కొంటున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇవాళ కోర్టు కూడా వాళ్ళకు అనుకూలమైనటువంటి తీర్పు ఇచ్చింది. అంటే ఇవాళ న్యాయంగా ప్రభుత్వాలు పరిష్కరించాల్సినటువంటి సమస్యల్ని కోర్టు మెట్లు ఎక్కితే తప్ప ఈ ప్రభుత్వం అటువైపు ఆలోచన చేయడం లేదు. అట్లాగే ఇవాళ రిటైర్ అయినటువంటి ఉద్యోగులు 2024 మార్చి నుండి రిటైర్ అయితే సంవత్సర కాలం దాటింది. వాళ్ళకు సంబంధించిన జీపీఎఫ్ అయితేనేమి, వాళ్ళకు సంబంధించిన గ్రాట్యుటీ అయితేనేమి, వారికి సంబంధించిన పెన్షనరీ బెనిఫిట్స్ ఇప్పటి వరకు కూడా విడుదల చేయనటువంటి పరిస్థితి. ఒకవైపు ఏమో మరి ఉద్యోగ సంఘాలతోటి క్యాబినెట్ సబ్ కమిటీ మాట్లాడి ప్రతి నెల 700 కోట్లు ఈ పెండింగ్ బిల్లులు చెల్లించడానికి మేము కేటాయిస్తామని ఇప్పటి వరకు 700 కోట్లు కేటాయిస్తామని హామీ ఇచ్చిన 2-3 నెలలు గడుస్తా ఉన్నది. మరి కేవలం నిన్న మొన్న ఒక 180 కోట్లు మాత్రమే కేటాయించినటువంటి పరిస్థితి. అది కూడా ఉద్యోగులు దాచుకున్నటువంటి జీపీఎఫ్ ను కూడా చెల్లించలేనటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కనిపిస్తా ఉన్నది. నిజమే, ఇవాళ మరి బడ్జెట్ లేదందామా అంటే అనేకమైనటువంటి కార్యక్రమాల్ని, కొత్త కొత్త ప్రాజెక్టులను ప్రకటిస్తా ఉన్నారు. మరి వీటికి బడ్జెట్ ఎట్లా వస్తా ఉన్నది? ఇవాళ ఉద్యోగులకు న్యాయంగా రావాల్సినటువంటి వారు రిటైర్ అయితే న్యాయంగా పొందవలసినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకపోవడం అనేది ఇవాళ ప్రభుత్వం యొక్క పని విధానానికి లేదా ఈ ప్రభుత్వం ఆచరణలో ఎటువైపు వెళ్తుంది అనడానికి నిదర్శనంగా మనం చూస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ స్కూల్ ఎడ్యుకేషన్ లో పర్యవేక్షణ అధికారులు లేక ఒక ప్రతిష్టంభన ఏర్పడతా ఉన్నది. ఒకవైపు ఏమో 2018లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అమల్లోకి వచ్చింది తెలంగాణ ఏర్పడిన తర్వాత. ఇక్కడ ఉపాధ్యాయులు ఆయా యాజమాన్యాలుగా విభజించబడి ఉన్నారు, ప్రభుత్వ, పంచాయతీరాజ్ అని. వీటన్నిటిని ఏకీకృతం చేసేటువంటి ఒక అవకాశం లభించింది ప్రభుత్వానికి. గతంలో పంచాయతీరాజ్ ఉపాధ్యాయులు మరి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ లేదు వారికి, వీళ్ళని ఈ రెండు డిపార్ట్మెంట్లను ఏకీకృతం చేయడం సాధ్యం కాదని ఒక సాకు చూపినటువంటి ప్రభుత్వం ఇవాళ 2018లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది. మరి వాటిని ఏకీకృతం చేసి లేదా ఏకీకృతం నిజంగానే సాధ్యం కానప్పుడు ఈ పర్యవేక్షణ పోస్టును ఆయా ఏ యాజమాన్యానికి ఆ యాజమాన్యం కేటాయించి వాటిని ఫిలప్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా డిప్యూటీ పోస్టును ఫిలప్ చేయడం లేదు, DO పోస్టులను ఫిలప్ చేయడం లేదు. పైగా ఇవాళ ఒక ఐఏఎస్ అధికారులను ఇవాళ డిఈఓలుగా నియమిస్తున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు ఉన్నది. గత ప్రభుత్వం కంటే ఇంకొక స్టెప్ ఎక్కువగా ముందుకు పైకి చూస్తే మనం ఇవాళ నిజంగానే ఇవాళ ఐఏఎస్లు వస్తే ఈ విద్యారంగం బాగుపడుతుందని బయటనో లేదా ప్రభుత్వానికి ఆ విశ్వాసం ఉండొచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఇవాళ అది సాధ్యం కాదు. ఈ విద్యారంగానికి విద్యారంగంలో పనిచేసినటువంటి వ్యక్తులు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు. ఇవాళ బీఈడి క్వాలిఫికేషన్ ఉంటే డిప్యూటీ డిఓగా నియామకం చేయాలి. అట్లాంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళను, ఆయా డైరెక్టరేట్ లో పనిచేసిన వాళ్ళను లేదా ఇతరత్ర ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్, టీచింగ్కి సంబంధం లేని వ్యక్తుల్ని ఇవాళ డిఈఓలుగా పదోన్నతులు చేస్తే అనేకంగా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనము Karimnagar జిల్లా జనార్దన్ రావు గారిని చూసినాం. మరొక గుమస్తాగిరి నుండి ఈ డిఓగా వారు పదోన్నతి పొందారు, సంతోషమే. కానీ వాళ్ళ డిఈఓగా వీరు వస్తే విద్యారంగంలో అసలు ఏం సమస్యలు ఉంటాయి, బోధనలో ఉండే సమస్యలు ఏంటి, ఇవి కాదు ఎంతసేపు క్లర్క్కు సంబంధించినటువంటి విధుల్ని కేటాయిస్తూ ఉపాధ్యాయుల్ని డాటా పూరించడానికి, గూగుల్ షీట్లను నింపడానికి మాత్రమే సమయాన్ని వెచ్చించినటువంటి పరిస్థితి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ ఉపాధ్యాయులు ఇవాళ అన్నిటికంటే ఇబ్బందిని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఏదైనా ఉన్నది అంటే అది వాళ్ళ ఆన్లైన్లో యాప్ల రూపంలో, గూగుల్ షీట్ల రూపంలో సమయాన్ని అంతా వృధా చేసి టీచింగ్ కేటాయించాల్సినటువంటి సమయాన్ని క్లర్కులు ఒక కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు చేసే పనిని ఇవాళ విద్యార్థులకు బోధించకుండా ఆ పనికి అంకితమయ్యే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వ చర్యలు, ఈ పథకాలు ఉంటున్నాయి. దీనివల్ల మరింత ఈ విద్యారంగానికి నష్టం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది, కానీ విద్యార్థులకు న్యాయం జరగదు. ఇవాళ బోధన, తరగతి గది బోధనలో ఉపాధ్యాయునికి స్వేచ్ఛ ఉంటే తప్ప బోధన జరగనటువంటి పరిస్థితి. ఇవాళ బోధనేతర కార్యక్రమాలైనటువంటి గూగుల్ షీట్లు, అట్లాగే యాప్లు నింపడం, ఇవి మానుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.